ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. శని యొక్క వ్యవహారం చేత మంచి వ్యవహార వృద్ధి అనేది కలుగుతుంది. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. వ్యవహార దక్షత, మీరు చేసేటువంటి యొక్క పనిలో స్తబ్దత అంటే స్పష్టత ఏర్పడి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలగగలదు. మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు స్నేహితులతో బంధువులతో మిత్రత్వం ఏర్పడి మీ యొక్క వ్యాపారంలో ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు పూర్తిగా శ్రమ తీసుకుంటేనే కానీ మంచి లాభాలు అనేటివి వచ్చేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. మరియు ఈరోజు అధికమైనటువంటి యొక్క చికాకులన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, nutrition, fashion designing, interior, fabrication, tailoring, stationery మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.